లోపల బాగా వచ్చినావు.
కారమా
చేతులా
కోదండరామా శ్రీశైల వాసుండ త్రివణీల కంటుండ మమ్మలేల గురుదేవ మాతల మీద కలిగొండవయ్యో. రమ్యమైన వంటి రాగాలు మాకివ్వయ్య పచ్చ వచ్చినట్టు పదువులు మా కోసం స్వామి. ఈ రెండు సభలోన మా మాట సభ కుర్బంగ రావేమే. కూర్చుట్ట వికనేదుడు కుందేలు రూపము, లేస్త వికనేతుడు లేడు రూపము, పండగుట్ట వికనేతుడు పామన పరుడైనా, ఇలా నడిచిన వికనేతుడు నందు రూపమైనా. ఆ దిక్కల్ల యువరాలు మరిటి నుండగా పూర్వకాలం నాడు గంగలాడి మర్యాద మరి ఎటునున్నదో. ఔరా శరణు శరణు మాదంబారాణి డంబా వీరాణి గంగా భవాని కరుణదూడు కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
మాయమ్మ రాణి జంబావో రాణి జంబావో రాణి కలయోడు మరి కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ముందు మా యాదవులకు మూలాదేవత మూలాదేవత మందలో నానేలాగొన్న మగువ సౌడమ్మ దేవి సౌడమ్మ.
మాయమ్మ రాణి జంబావో రాణి గంగాబావ రాణి కలయోడు మరి కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
అమ్మ ఎల్లమ్మ ఎదురంగా ఎదురువరమ్మ అడ్డువరమ్మ అగి దేవుడు ఎదురు ఉగీలంబగలే పరిల్లాలు.
మాయమ్మ రాణి జంబావో రాణి గంగాబావ రాణి కలయోడు మరి కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఔరా గంగమ్మ గౌరమ్మ అక్క జల్లల్లు అక్క జల్లల్లు ఒక్కడే శంకరుడు చేపట్టినాడా లగ్గమాడినాడా.
మాయమ్మ రాణి జంబావో రాణి గంగాబావ రాణి కలయోడు మరి కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
అమ్మ ముందు మా యాదవులకు మూలాదేవత మూలాదేవత మందలోన నేలాగొన్న మగువ సౌడమ్మ దేవి సౌడమ్మ.
మాయమ్మ రాణి జంబావో రాణి గంగాబావ రాణి కలయోడు మరి కన్నా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
గంగా గంగా నీకు శరణి ఎదుగడి ఆగమమ్మో.
గంగమ్మ
ఆ గంగ ప్రార్థన ప్రకారం ఉండని పూర్వకాలం నాటి దేవతల వలన తెల్లారబోదు పొద్దుకబోదు అటువంటి ముందర జగత శాస్త్ర మర్యాద మరేతునున్నది. ముత్తమంత లింగం మూడు లోకాల కర్త, పౌడమంత లింగం పది లోకాల కర్త, ప్రతిగల్ల శంభుడు భగవంతుడు మల్లయ్య. నీల వేదం గల్లవాడు, పాల వేదం గల్లవాడు, పంచామృతాల గల్లవాడు, ఐదు వస్త్రాల గల్లవాడు, నరుడు కాదు నారాయణమూర్తి భగవంతుడు మల్లయ్యో. ఈ శ్రీశైల వాసుడు ఆ చిన్న మల్లయ్య మల్లయ్యో. దేవరాజ మల్లయ్యనమ్మో మల్లయ్య. ఆనాడు భగవంతుడు మల్లన్న స్వామి మల్లన్న వీరభద్ర స్వామి బంతులాటలాడుకున్నారట. బంతులాటలాడుకొని ఆడికెళ్ళి పరమాత్ముడు మల్లన్న దేవుడు అటువంటి తొలి బందెమ్మ వీరభద్రుడు కొట్టినాడు, మారు బంతెమ్మ మల్లన్న దేవుడు కొట్టిండు. బంతి వెళ్ళిపోయినది జరరరరరరరని చెప్పి బంతి ఎగిరిపోతూ ఉన్నది. అడికెళ్ళి మాత్రం మూడు కొమ్మల బస్వాసురుడు ఉన్నాడు. బస్వాసురుని మధ్యలో కొమ్మ ఎగిరిపోతూ ఉన్నది. ఆ బస్వాసురుని మధ్యలో కొమ్మ ఎగిరిపోతూ ఉండగా ఆడికెళ్ళి మాత్రమే పరమాత్ముడు పన్నెండు సిరిసిల్ల పడిగ నాగన్న ఉన్నాడు. మా నాగేంద్రుడు ముని మార్గం కొట్టుకపోతూ ఉన్నది. ఆ నాగేంద్రుడు ముని మార్గం కొట్టుకుపోయినప్పుడే అటువంటి మాత్రమే నాగసరం పోతూ ఉన్నది. నాగసరం లోపల అటువంటి మాత్రం చరరని చెప్పి బంతి వెళ్ళిపోతుంటే బంతి పోతూ ఉన్నది. వీడికి దగ్గర మాత్రం మక్కల నంది సాహిబ్ గోరు మీద పడ్డది. ఇక గోరు పగిలిపోయినది. ఇత్తులేని పంటలు ఇరవై నాలుగు పంటలు పండినాయి. బంతన్న జాడల వీరభద్ర స్వామి వెళ్ళిపోయినాడు. ఆ వీరభద్ర స్వామి చిన్నకొండల పద్మం వదిలిపెట్టినాడు. బ్రహ్మకంచి పద్మం చేరవచ్చున్నట వీరభద్రుడు.
ఆర్తికాపురం లేదు.
బ్రహ్మకంచి పద్మం చేరవచ్చినాడు.
రజిత అగ్గిపెట్ట పట్టు.
బ్రహ్మకంచి పద్మం చేరవచ్చి పరమాత్ముడైన
ఆర్తికాపురం
ఆ బ్రహ్మకంచి పద్మం చేరవచ్చి ఎడంతల రంగం ఆడ మీద ఉన్న భద్రకాన్ని కళ్ళ చూసిండు.
ఇదాటు
ఓయమ్మా, అడ్డపట్ట కట్టిన ఆడపిల్ల ఉన్నది, చేత కాదులు పెట్టిన సింగిడి కులం ఉన్నది, కాలుకు మట్టె పెట్టిన గయ్యాడి కులం ఉన్నది. అడ్డపట్ట కట్టిన ఆడపిల్ల ఉన్నదమ్మో అమ్మా. ఆహా, ఏ తల్లి కనుక ఇలా నాగదేవి ఎంత ముద్దుకున్నది పిల్ల. అడవిలో అటువంటి మాత్రం ఒంటరిగా అడవిలో చూస్తే రంభకుట్టు రిమ్మతగిలు అన్నట్టు వీరభద్ర స్వామికి అటువంటి పాత్రకాల బ్రహ్మ లోపల పడుతున్నాడు. ఏడంత్రాల మాలి మీద ఉన్న వీరభద్రకాళి ఓరి ఓ బాల వీర అటువంటి అమ్మ ఓ ఆడి బాల, వెనదిరిగి చూడవమ్మ అన్నప్పుడు ఏడంత్రాల మాల మీద ఉన్న వీరభద్రకాళి వెనదిరిగి చూస్తూ ఉన్నది. వెనదిరిగి చూసినప్పుడు ఏడంత్రాల రంగు మీద ఉన్న వీరభద్రకాళి ఆ రంగు మేడల మీద ఉన్న వీరభద్రకాళి వెనుదిరిగి చూసినప్పుడు ఆహా ఎంత ముద్దుకున్నాడు పిల్లవాడు, వీని మాల మీదకి ఎట్లా తీసుకోవాలి ఎట్లా చేయాలనుకున్నది. సొప్పదెల్ల బెండగాయించింది. ఎడంత్రాల మానవి గెలికింది కదల వదిలిపెట్టే వదిలిపెట్టినా
కింది కల్లా వదిలిపెట్టే వదిలిపెట్టినా,
కింద కల్లా వదిలినాది భద్రకాళి.
నిలబడి కింద పడ్డా
కింది కల్లా వదిలినాది భద్రకాళి.
ఏమయ్య బాలవీరుడా బాలవీరుడో,
మరి కింద పడ్డాడు
ఏమయ్య బాల వీరుడా బాల వీరుడా,
నేను కావాల్సిన అబ్బాయివైతే,
నేను కావాల్సిన అమ్మాయివైతే,
నేను కావలసిన పిల్లగాడవైతే
నేను కావాల్సిన పిల్లగాడవైతే
గొప్పదెల్ల పెండలోన కూర్చోవాలి.
గొప్ప వెంట వెంటలోన కూర్చోవాలి.
అలలలలలలలలలలలల భద్రకాళి, నేను కావాల్సిన అబ్బాయి అయితే సొప్పదెల్ల పెండ లోపల నువ్వు కూర్చోవాలంటే చెప్తుందంట భద్రకాళి.
ఆ
ఆ భగవంతుడు మరి వీరభద్ర స్వామి పరవలేకు తన తన నెత్తి మీద పెట్టుకున్నాడు. అటువంటి చిన్న ముద్దలింగమయ్యిండు. అటువంటి సొప్పదెల్ల పెండ లోపల కూర్చున్నాడు. సొప్పదెల్ల పెండ లోపల కూర్చున్నప్పుడు వాడికెళ్ళి వీరభద్ర స్వామి
కూర్చుంటే లేవనికి రాదు.
మరి ఏడంత్రాల రంకె మేడ మీకు తీసుకున్నాడు. తన హస్తము తన నెత్తి మీద పెట్టుకుని నిజ రూపమెత్తుడు వీరభద్రుడు. రావమ్మ నా బామ రావయ్యారి అంట చెప్పుతున్నాడు. నీ వల్ల నా వల్ల కలమంద పువ్వుల్ని నిన్ను చూస్తే రామ చూసిన మాగుతలేదు. ఓయమ్మో ఎంత ముద్దుకున్నది ఈ పిల్ల,
ఏ మళ్ళా నాకు లేవనికి రాదు, కాలు కూర్చొనికి వస్తలేవు, కాలు ఇదవుతుంది.
మోగము చేత మోగించాలి, ప్రేమించి లక్క మాడాలి, మనసు లక్క మాడాలి అనుకునే రామమ్మ పిల్ల పిల్ల, రామమ్మ బామ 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 నీవని నా వల్లే బామ, నీవని నా వన్నే బామ, బామ కలమంద పువ్వన్నే బామ, బామ నిన్ను చూసిన కొలగే బామ, బామ
రావమ్మ పిల్లో పిల్ల, రావమ్మ బామ బామ, ఇవన్నీ నా ఉన్నే బామ, ఇవన్నీ నా ఉన్నే బామ, కలమంద పువ్వన్నే బామ, ఎన్ని రోజులు ఒలిగే బామ,
కూర్చోవాలంటే కష్టం బిడ్డ,
నిలవదాయ మనసు బామ, బామ ఇలా
ఇల్లు మనసు బామ,
కూర్చో మంచి
తాప మెక్కువాయే బామ, చేతులు చెయ్యి బామ, బామ చెల్లి ముద్దులాడు బామ, బామ కాళ్ళ కాలయ్యి బామ, అయ్యా కాల కాల గలపు బామ, బామ కలిసి కళ్యాణము బామ, అల్లకమాడదామే బామ.
కూర్చో నువ్వు.
పాపమయ్య పాపమంట ఉన్నది, పాపమంట మా ఇంట్లో పత్తి గింజలంట ఉన్నాడు. దోషమయ్య దోషమంట దోషమంట మా ఇంట్లో దోష గింజలంట వీరభద్రుడు.
బాబా బాబా పిలగా, అమ్మయ్య పిలుగో పిలగా, దూరం ఉండరాదా నీవు, దూరం ఉండరాదా నీవు,
పాపమయ్య పిలగా పిలగా దూరముండరాదా నీవు, అయ్యో దూరముండరాదా నీవు, ఇంటవయ్య పలగో పిలగా, అయ్యా ఓ పిల్లవాడా, పాపమంటే మా ఇంట్లో పత్త గింజలు అంటున్నావు, దోషమంటే మా ఇంట్లో దోశ గింజలు అంటున్నావు పిల్లగో. ఈడు కాశీకే పోయినా కానీ నా గోసి వదిలి పట్టేటట్టు లేడు పిల్లవాడు. ఎట్లా చేయాలి ఏమి చేయాలి? పదమూడు గంటలు ఆలోచన చేసి భద్రకలు ఒకరి మనసులు ఒకరి మీద వంతున్నాయి, ఒకరి భ్రమలు ఒకరి మీద వంతుతున్నాయి. చేతులు కట్టిన సప్పట్లు, మాటలు కలిసిన ముచ్చట్లు, ఒకరి ప్రేమలు ఒకరి మీద పొందుతున్నాయి, ఒకరి ప్రేమలు ఒకరి మీద పొందుతున్నాయి. మనిషి ఇచ్చి మాట్లాడుకుంటారు, ప్రేమించి లగ్గమాడుతూ ఉన్నారమ్మా రామరామ.
ఉన్నారమ్మా రామ రామ.
ప్రేమించి లగ్గమమ్మ రామ రామ,
రామ రామ
అలలు లగ్గమాడుతున్నారమ్మా రామ రామ.
లగమాడుతున్నారమ్మా రామ రామ.
విష్ణుకు భార్య లక్ష్మీదేవి ఉన్నది, బ్రహ్మకు భార్య శారదమ్మ ఉన్నది, వరుడు భార్య వరకాంత ఉంది, ఇంద్రుడు భార్య శశిదేవి ఉన్నది, ముగ్గురు ముత్తైదులు ఉన్నారమ్మా. రామ రామ రామ. వీరభద్రకాళి బ్రహ్మ కంచి పద్మ లోపల వీరభద్ర భద్ర అటు బ్రహ్మల బ్రహ్మ. ఇట్లా వీరభద్రుడు వీరభద్రకాళి లగ్గమాడి బ్రహ్మకంచి పద్మ లోపల ఉండని వీరభద్రుడు మల్లన్న స్వామి అలనాడు మాతమైన కలియముడు తొవ్వల్ల చేరవచ్చును మల్లయ్య, అన్న జడ చేరవచ్చును కలియముడు తొవ్వల కాడబడి ఉన్నాడు మల్లయ్య. మల్లన్న దేవునికి గుండెలకు బీలువానే మల్లయ్యకు,
గుండెలకు వీరవాడే మలయ్యకు,
గుండెలకు బీలువానే మల్లయ్యకు,
గుండెలకు వీరవాడే మలయ్యకు,
లింగాల చెల్లడమ్మా దేవుడే
లింగాల చెల్లెలమ్మ దేవుడే,
ఒక మల్లు పెట్టినాడు మల్లయ్యో.
ముఖమందు పెట్టినాడు మల్లయ్య,
దేవదేవుడు మల్లు మల్లయ్యనే,
దేవాదేవుడు మల్లు మల్లయ్యనే,
దేశైతి దేవుడు మల్లయ్య.
దేశాది దేవుడు మల్లయ్య,
ననగన తండ్రి రారా తంగమో,
నగరనా తండ్రి రారా జంగామో,
ఏ పూజ ఏది నువ్వు ననగంటివి
ఏ పూజ చేసి నీవు ననగంటివి,
నాయన, ఎన్నునో మూనునో మీ ననగంటివయ్యో,
నేను భూమి నీవు ననగంటివయ్యా,
భూమి మీద మన్నవయ్యా దంగమా.
భూమి మీద మన్ను అయ్యా జంగామా,
అందరికి ఒక రాత రాత రాసితే
అందరికీ ఓ రాత రాత రాసిదే,
నాకొక రాత రాసివి నారాయణ.
నాకొక రాత రాసివి మా నాయన,
ననగన తల్లి రావే పార్వతి,
నగరనా రావే పార్వతి.
ఏ పూజ చేసి నువ్వు నలుగంటివో,
ఏ పూజ చేసి నీవు నడిగంటివో,
ఇక ఎన్నడము నలుగంటివో,
ఎన్నో మూడు మీ నడిగంటివో,
నువ్వు నమ్మిన నామ కూడా బాగలేదా
నువ్వు నమ్మిన నోమి కూడా బాగలేదా,
అమ్మా, నువ్వు చేసిన పూజ కూడా బాగలేదా?
నువ్వు చేసిన పూజ కూడా బాగలేదా?
హరి రామ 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 రామ
హరి రామ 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 రామ.
వల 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 మల్లయ్య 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 గల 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 గంట నీరు తీస్తుండే దేవుడు మల్లయ్య. ఏడ్చిన కన్నీరు ఎరళై పారుతున్నది, కార్చిన కన్నీరు కరుణై పారుతున్నదే అమ్మా. ఓ అమ్మా. కన్నీరు మున్నీరు శివనందు కోటలోపల మేళం నందినప్పుడే దక్షుడు గల్లది దయిత పార్వతమ్మ, ఆయమవంతుడు పుత్రిక గిరిజవాతి పార్వతమ్మ రాగి భూషణం పెట్టింది. రమ్మ పార్వతీదేవి ఎండ భూషణాలు పెట్టింది. ఇలా దేవి పార్వతమ్మ అన్నపూర్ణేశ్వరి మహాగాయత్రి దేవి ఆడవిల్ల పార్వతు. నా వారి పురుల పట్ట మంచాల మీద ప్రబలించి పండుకొని ఉన్న పార్వతీదేవి బయట కొంగు తడుస్తుందంట పార్వతమ్మకి. దిగులు బాడ దిక్కునానే లేసినాది, దిగులు బాడ దిక్కునానే లేసినాదో
దిగులు వాడి దిక్కు నానే లేచినాది, దిగులు వాడి దిక్కు నానే లేచినారు.
ఆడవిల్ల పార్వతి పార్వతమ్మ.
ఆడవిల్ల పార్వతి పార్వతమ్మ.
ఉత్తరాన ఉరుమలేదు ఉరుమలేదు,
దక్షిణాన ఉరుమలేదు ఉరుమలేదు,
ఉత్తరాన ఉరుమలేదు ఉరుమలేదు,
ఉత్తరాన ఉరుమలేదు ఉరుమలేదు,
దక్షిణాన మెరవలేదు మెరవలేదు,
దక్షిణాన మెరవలేదు మెరవలేదు,
పరమట చాటంత దెబ్బ ఉట్టలేదు,
పడమట జానంటే బాగుండలేదు,
వర్షమైన గురువలేదు గురువలేదు,
వర్షమైన ఉరువలేదు ఉరువలేదు,
నా బయట కొంగు కూడా దర్శనాది.
నా బయట కొంగు కూడా దర్శనాది.
ఆడవిల్ల ఈ ప్రకారంగా ఊలపోతున్నది. నాదా ప్రాణేశ్వర జింబది జింబది ఒక జీవరాశుల కన్న మాదారం పెట్టేవాడు అధిపతి దాత నువ్వు ఉండగా ఎవరికంట నీరు కావద్దన్నప్పుడు వాడికి శంకరుడు అనే చేతులు అంచనా వేసిన అంచనా లోపల మన కొడుకు మల్లయ్య ఉన్నాడు బామా. ఎవరు కాదు కొడుకు మల్లయ్య కలియముడు తోవల కాడబడు ఉన్నాడు మల్లయ్య. విష్ణు కంచి బ్రహ్మ కంచి శ్రీశైల భర్త ఉన్నది.
మయ్యముడితో వల్ల కాడవాడు మల్లయ్య విష్ణు కంచి వదిన బ్రహ్మ కంచి వదిన శ్రీశైల పడతాం వదిన బాలోచన చేసి ఉలపస్తున్నాడు మల్లయ్య. మల్లయ్యకు తొవ్వ మార్గం చూపెట్టాలంటే మా మామిడి పట్నం మీద ఎల్లమ్మని రావాలి. మల్లయ్య గిరకపటం గాయించాలన్నప్పుడు వేగమంబ పట్నం లోపల ఉన్నాడు సిద్ధి బుద్ధి ఇద్దరు భార్యలు ఉన్నారు. బరగొండ నాయకుడు అటువంటి మాత్రమేనా భూమికి తెలుసురు ఆ దొండకాయ అటువంటి మా దొండ ఆ దొండకాయ కన్నా ముందు పుట్టిన విఘ్నేశుడు. ఆ గణపతి మహారాజుని వేడుకున్నప్పుడు తండ్రి అని చెప్పి తండ్రి తిరిగి ప్రత్యక్షమైండు. తండ్రికి ప్రత్యక్షం కావాలి తమ్ముడా ఇలాంటి కొడక వికనయ్య మీ అమ్మది బండ గిర్రెలు పలాగు ముక్కుపోకుంది ముక్కుపోలకి రూపాయి అంత మొత్తం తప్పిపోతుంది తప్పిపోయింది. తోయక దేవతలు తొక్కులాడుతున్నారు. ఏ రాజులు ఏ దేవతలు ఎవరు అపరుచుకున్నారు కదా దాన్ని రహస్యం తెలుస్తలేదు. రాను ఒక గడియ పోను ఒక గడియ ముక్కు అరముడు గడియ లోపల వేడుకొని ఎదుర్కొన్న రమ్మట చెప్పాలరా. గా మాట చెప్పిన భగవంతుడు ఎలా దానముడి లోపల ఏమి చేస్తా ఉన్నాడే పర్వాలేదనుకున్నాడు. వాడికెళ్ళి పరమాత్ముడు అద్దాన బడివి లోపల దేవుడైనా బయలు వెళ్ళినాడు.
రామ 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 రాఘవ రామ రామ
ఆ రామ రామ రామన్న రామ రాఘవ రామన్న రామ.
రామ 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 రాఘవ రామ రామ.
కాకల కరణ పడున్నది మన.